నమస్కారం. బంటు రాములు క్రైమ్ డైరీస్ కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు బంటు రాములు గారు మనతో ఉన్నారు. వారు బంటూస్ క్రైమ్ డైరీస్ అనేటువంటి ఛానల్ ఎందుకు పెట్టారు అని తెలుసుకునే ముందు అసలు వారు ఒక అత్యంత సాధారణ సామాన్య కుటుంబం నుంచి ఎదిగి రిటైర్ అయినటువంటి పోలీసు మాజీ అధికారి. వారి కుటుంబ నేపథ్యం ఏమిటి, వారిది ఎక్కడ, వారి నివాస ప్రాంతము తదితర విషయాలను తెలుసుకుందాం. రాములు గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చాలా సంతోషం sir. Bantu Ramulu crime diaries YouTube ఛానల్కు మీరు రావటం, ముందుగా మీరు ఈ ఛానల్ ఎందుకు పెట్టారు అనేటువంటి విషయాన్ని తెలుసుకునే కంటే ముందు అసలు మీ కుటుంబ నేపథ్యం ఏమిటి, మీరు ఏ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు, ఏ విధంగా ఒక పోలీసు ఉన్నతాధికారిగా డిఎస్పీగా ఎదిగారు అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం.
చాలా సంతోషం.
ముందుగా మీ కుటుంబ నేపథ్యం తెలియజేస్తారా?
మా కుటుంబ నేపథ్యం కడుమూరు గ్రామం, Porur mandal, Vikarabad district. At present earlier it was Parigi mandal, Parigi old taluka అట్లా ఉండేది ఆ ఊరు మాది.
oh, Parigi, Parigi mandal. Okay,
ఇది తెలంగాణ లోపల వస్తుంది కాబట్టి వికారాబాద్ డిస్ట్రిక్ట్
ఓకే. ఒక రకంగా హైదరాబాద్కు దగ్గరే ఉంటుంది అనుకుంటా కదా?
దగ్గర 50 కిలోమీటర్, 50.
ఓ, 50 కిలోమీటర్ లోపలనే. చాలా సంతోషం.
అయితే మా ఊరు ఏ విధంగా ఉందంటే ఒక రెండు నదుల మధ్యన మా ఊరు ఉంటుంది.
ఓ, రెండు నదుల మధ్యలో.
రెండు వాగుల మధ్యన ఉంటుంది. ఫస్ట్ పెద్ద వాగు అనేది ఈసీ రివర్ అంటారు, అది చాలా పెద్ద వాగు.
ఓకే.
ఇంకోటి పీతిరి వాగు అని అంటారు, ఇంకోటి ఈ వైపు నుండి ఉంటుంది. మధ్యలో మా ఊరు ఉంటుంది, దీవి లేక ఉంటుంది.
అంటే ఒక దీవిలాగా ఉంటుందా అది? కడుమూరు.
కడుమూరు విలేజ్ ఒక దీవి లేక ఉంటుంది. మా ఊరు యొక్క జనాభా ఒక అప్పుడు ఆ రోజుల్లో ఒక 1000 వరకు ఉండవచ్చు, అంతే తప్ప ఇంకా తక్కువనే ఉంది.
ఓకే ఓకే.
అందులో మెజారిటీ బీసీలు, సెకండ్ పొజిషన్లో ఎస్సీలు, థర్డ్ పొజిషన్లో ముస్లిమ్స్.
అచ్చా, మీ ఊర్లో ముస్లిమ్స్ కూడా ఉన్నారు.
ఈ ముస్లిమ్స్ ప్రామినెన్స్ ఉంది అక్కడ.
ఇక హైదరాబాద్ దగ్గర అంటే సహజంగానే అంతే కదా, మన నైజాం పాలనగా ఒకప్పుడు.
లేదా భూములన్నీ వాళ్ళకే ఉన్నాయి. పటేళ్ళు అంటాం, నైజాం పాలన వాళ్ళని పటేళ్ళు అని పిలుస్తాం.
అచ్చా, ఓకే
ఇంకా సమ్ రెడ్డిలు వాళ్ళు చిన్న తక్కువగా ఉంటారు వాళ్ళు, కొన్ని వాళ్ళు.
ఓకే
ఈ విధంగా మా ఊరు ఉండేది.
ఓకే.
మా ఊరిలో మూడు మతాల వాళ్ళు నివసిస్తూ ఉంటారు.
ఏంటి మూడు మతాలు?
ఒకటి హిందూజం, రెండవది ముస్లిం, మూడవది బౌద్ధ మతాల. ఇవన్నీ కూడా కొన్ని, అంటే అది అంత ఇన్ఫ్లుయెన్స్ లేవు. ఈ రెండు ఎక్కువ ఉన్నాయి, ఈ రెండు మతాలు ఉన్నాయి.
ఓకే ఓకే
అక్కడ ఆ ఊరు లోపల ఈ మాదిగ కుటుంబానికి నేను చెందిన వ్యక్తిని.
ఓకే.
మా ఊరు లోపల మా నాయన వెంకటయ్య, మా అమ్మ జయమ్మ. వాళ్లకు నేను ఒక మూడవ సంతానం.
ఎంత? మూడవ సంతానం. అచ్చా, ఆ లేడీస్ అక్క చెల్లెళ్ళు?
అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక్క అన్న.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక అన్న.
అయితే పెద్ద ఆమెనేమో చంద్రమ్మ, రెండో పెద్ద ఆమెను నాకు తెలియకముందే ఆమె పెళ్లి అయిపోయింది.
ఓకే.
పెద్ద ఆమెను తలకు ఆమెను ఇచ్చారు. ఆమె భర్త బాలయ్య, కొండగల్ల బాలయ్య అని. ఆమె అక్కడ సెటిల్ అయ్యింది.
ఓకే.
అయితే తర్వాత నేను, మా అన్న ఉన్నాడు. మా అన్న ఒక కలరనో పెద్ద రోగం వచ్చేసి 10-15 ఏళ్లలోనే చనిపోయాడు.
అయ్యో.
ఆయన చనిపోయాడు. ఆయన తర్వాత నేను పుట్టాను.
ఓకే.
నేను పుట్టి 10-15 సంవత్సరాల తేడాతో పుట్టానంట మా అమ్మ చెప్పేది. అప్పుడు నన్ను అల్లారు ముద్దుగానే పెంచుకున్నారు, పెంచుతూ ఉండేవాళ్ళు. ఊర్లలోనే ఆడుకునేవాడిని చిన్న పిల్లల్ని. అప్పుడు నా తర్వాత నా చెల్లెలు కూడా ఉంది.
ఓకే. ఓకే.
ఆమెకు నాకు ఒక 2 సంవత్సరాలు 1.5 ఇయర్ తేడా.
తేడా ఉంది.
ఇద్దరము కలిసి మెలిసి ఉండేవాళ్ళం.
ఉండేవాళ్ళు.
ఉంటుంటే చిన్నప్పుడు నేను మా ఊర్లోనే అది ఆటలు ఆడుకునేటోళ్ళని.
ఓకే.
ఈ పిల్లలతోని పెద్దలతోని ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళము, సరదాగా ఉండేది.
ఓకే.
మా పెద్దనాయన అంతయ్య,
మీ తాతగారి పేరు ఏం పేరు?
ఆయన ముత్తమ్మ,
సాయన్న ముత్తమ్మలకు ఇద్దరు కొడుకుల?
ముగ్గురు
ముగ్గురు కొడుకులు.
కొడుకులు, ఒక బిడ్డ.
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ. ఓకే. మీరు ఏ కొడుకు సంబంధించిన వాళ్ళు?
నేను రెండవ కొడుకుకు సంబంధించిన.
వెంకటయ్య గారు. ఓకే.
అయితే మా పెద్దనాయన పేరు అంతయ్య, ఆయన భార్య పేరు రాములమ్మ.
అంతే రాములమ్మ.
ఆయనకు ఒక కొడుకు, ఒకటే కొడుకు పుట్టాడు.
ఓకే.
ఆ ఒక్క కొడుకుకు ఇద్దరు అమ్మాయిల్ని పెళ్లి చేశాడు.
ఓకే.
ఒక ఆమె పేరు తిరుమలమ్మ, ఒక ఆమె పేరు వెంకమ్మ.
ఓకే.
వాళ్ళిద్దరికి కూడా ఒక్కరికి ఒక్కొక్క బిడ్డ కలిగిండ్రు, ఒక్కొక్క బిడ్డనే ఉన్నారు.
ఓహో, అచ్చా, ఉన్నారు.
అయితే వాళ్ళు ఏం చేసింది, వెంకమ్మ తమ్ముణ్ణి దత్తత తీసుకున్నారు, ఇల్లరికం తీసుకున్నారు.
అచ్చా, అంతే కదా మరి, మా అబ్బాయి లేరు కదా.
లేరు, వాళ్ళిద్దరి ఆడపిల్లల్ని ఒక్కరికి పెళ్లి చేశారు.
అదే అదే
వాళ్ళ కుటుంబం వాళ్ళేగా ఉంది. వాళ్ళు డప్పు కొట్టుకుని ఇప్పటికి కూడా డప్పు ప్రొఫెషన్తో బతుకుతున్నారు.
బతుకుతున్నారు.
రెండవ అతని మూడో మా చిన్న ఆయన, ఆయన పేరు సాంబయ్య. ఆయన చెప్పులు కుట్టి వ్యవసాయ రంగానికి పనిముట్లన్నీ తయారు చేసేవాడు. చెప్పుల కాడికి వెళ్ళి చెప్పులు కుట్టుకోవడం నుంచి ఈ ఏది కావాలన్నా ఊర్లో వ్యవసాయానికి పనిముట్లు వీళ్ళే చేసేవాడు.
చెప్పులు కుట్టి ఈయనే చేసేవాడు.
ఇవన్నీ ఎడ్లకు మెడలకు కట్టేటివి అన్నీ ఎవ్రీథింగ్ ఇవన్నీ చేసేవాడు.
ఓకే.
వాటితోనే ఆయన జీవించేవాడు. ఆయనకు ఒక బిడ్డ రుక్కమ్మ అని, ఆయన భార్య పేరు పెంటమ్మ, మా పెద్ద చిన్నమ్మ అవుతుంది, ఆమె పేరు పెంటమ్మ.
పెంటమ్మ గారు
ఆ ఇద్దరు దంపతులకు రుక్కమ్మ అని ఒకతే డాటర్ పుట్టింది.
ఓకే.
ఆ ఒక్క డాటర్కు ఆమెకు కూడా రాకంచెర్ల నుంచి మగ సంతానం మా ఇంట్లో లేదు, మా కాందనే లేదు.
కాబట్టి ఆమె కూడా ఒక ఇల్లరికం తెచ్చుకుర్రా?
ఆమె కూడా రాకంచెర్ల అన్న విలేజ్ నుండి ఎంకయ్య అనేటువంటి తీసుకొచ్చి ఇల్లరీకంతో పెళ్లి చేశారు.
ఓకే, పెళ్లి చేశారు.
పెళ్లి చేస్తే ఆమెకు కూడా ఒక కొడుకు ఉన్నాడు. ఆమె కూడా ఈ కలల కంటే మొదలు ఆమె చనిపోయింది.
అయ్యో,
మా చిన్నాయన కుటుంబం కూడా మొత్తం ఎవరు లేరు, ఒక పిల్లోడు వాళ్ళు ఉన్నారు.
లేవరు లేరు. అదే అదే
ఆ ఉన్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా మా కుటుంబము ఈ విధంగా జరిగింది. వీళ్ళంతా వాళ్ళ యొక్క పరిస్థితి వాళ్ళు చేసుకుని బతికేది ఏంటంటే, ఆ రోజుల్లో చాలా వర్షాలు, విపరీతమైన వర్షాలు.
అంతే కదా.
ఈ ఒక్క మా ఊరు పరిస్థితి ఎలా అంటే పెద్ద ఎక్కువ వర్షాలు, విపరీతమైన వర్షాలు, నెలలు నెలలు పడేది.
అప్పుడు అడవి బాగుంటే వర్షాలు ఎక్కువ వచ్చేవి, ఇప్పుడు అంతే కదా,
వర్షాకాలం అంటే ఇండ్లలోనే నీళ్లు పారేవి, సెలిమలు కొడుతుండ్రి.
పారేటి. అవును, అదే
పిల్లలు మేమంతా ఆడుతుంటిమి, అట్లా ఆడుతుంటిమి. ఆ రోజుల్లో మా ఊరికి పెద్ద వర్షం వచ్చిందంటే అక్కడ నుండి పెద్ద వాగు, ఇక్కడ నుండి చిన్న వాగు, రవాణా సౌకర్యం లేదు, బంద్.
బంద్.
అప్పుడు చదువులే లేవు, చదువులు కూడా లేవు కదా.
వర్షం వచ్చిందంటే బంద్.
ఎవరు వచ్చి ఏదన్నా పొట్టకు తినడానికి ఏదన్నా అంగళ్ళు, అక్కడ వికారాబాద్ అంగడి వెళ్ళాలా, ఇక్కడ పోతే సర్దార్ నగర్.
ఎవరిళ్ళల్లో వాళ్ళే ఉండేటోళ్ళు ఇక. ఓకే.
అది కూడా ఎట్లా రవాణా చేసేవాళ్ళు, వ్యవసాయదారులు అయితే బండ్లు కట్టుకొని పెద్ద పెద్ద ధాన్యాన్ని తీసుకుపోయి అమ్ముకునేవాళ్ళు.
ఓకే.
ఈ బీద వాళ్ళు ఏం చేసేది అంటే గాడిదలతోని సాకలోళ్ళు పెంచేవాళ్ళు. ఆ సాకలోళ్ళు వీళ్ళతున్నటువంటి ఒక ధాన్యాన్ని ఈ గాడిదల పైన ఆ ఊర్లో సాకలోళ్ళు పెంచుతుండే.
పెంచుకోండి.
వాళ్ళు కూడా ఒక 10-15 గాడిదలు ఉంటుండే. ఒక మనిషే వాటిని మేపుకుంటూ ఉంటారు వాళ్ళు. అవి ఎట్లా పనికి వస్తుండే? ఆ గాడిదల పని ఏమిటంటే వాటి రెగ్యులర్ డ్యూటీ దినమంతా పొద్దున అంతా బట్టలు కలెక్ట్ చేసుకోవాలి.
అవును.
ఊరు బట్టలు ఓ మూటలు కట్టి ఆ గాడిదలను తీసుకుపోయి సాకెర కానీ వాగుంటుంది, ఆ సాకెర వాగుకి వెళ్ళి అక్కడ పెద్ద కుండలు పెట్టేసి ఉడకబెట్టేవాళ్ళు.
అచ్చా, ఉడకబెట్టేవాళ్ళు, సౌడేసి.
అది సౌడేసి శుద్ధ అది ఏది వేసేసి ఉడకబెట్టేవాళ్ళు.
అవును,
ఎందుకంటే ఆ రోజులు చాలా అన్కల్చర్గా
అన్కల్చరల్ కాదు, అప్పుడు సబ్బులు లేవు, అట్లాగనే నిర్మా పౌడర్ లాంటి పౌడర్లు కూడా లేవు.
సబ్బులు లేవు, లేవు. కాబట్టి ప్రతి ఇంటిలో పేండ్లు ఉండేవి.
ఓకే.
ఆ పేండ్లను ఉడకబెట్టాలంటే ఆ విధంగా ఉడకబెట్టి అది చేసేవాళ్ళు.
ఓకే.
ఆ గాడిదల పని అది. ఈ బీద వాళ్ళు ఏం చేసింది, ఎప్పుడన్నా కూలినాలు చేసి మిగిలిన పంటని ధాన్యాన్ని మిగిలితే అమ్ముకుంటారు కదా, పైసలు పుట్టేది లేదు, ధాన్యం ఎక్కువ ఉండేది ఆ రోజుల్లో, పైసలు అసలు పుట్టకుండే.
అంతే అంతే. ఓకే, అంతే కదా, ధాన్యానికి దాన్ని. అవును.
కాబట్టి వాళ్ళు అప్పుడప్పుడు ఆ గాడిదల మీద పోయి నూనె గింజలు, నూనె, వంట గింజలు ఇవన్నీ
ధాన్యాన్ని తీసుకొని పోయి ఈ గింజలు అక్కడ అమ్మేసుకొని వాళ్ళకి కావాల్సిన సరుకులు తెచ్చుకునేటోళ్ళు.
వంటలకు తెచ్చుకునేవాళ్ళు.
అవును,
ఆ గాడిదల మీదనే వచ్చేవాళ్ళు. వారానికి ఒకసారి అంగడికి పోతూ ఉండేవాళ్ళు.
అంగడి పోతా. ఏ ఊరు అంగడు?
ఇవి అంగడి ఇది సర్దన్నారు, వికారాబాదే మాకు ఉన్నాయి.
అచ్చా, వికారాబాదు, సజ్జనగరం.
అవి ఏంటుంటుంది అంటే ఇక్కడ 25 కిలోమీటర్లు, ఇక్కడ 25, మధ్యలో మా ఊరు ఉంటుంది.
ఓకే ఓకే.
చాలా కష్టమైన విలేజ్. ఇప్పటికి కూడా ఎలాంటి ఆ వాకు ఒక వంతెన లేదు, ఏది లేదు.
ఇప్పటికీ అరే స్వతంత్రం
ఇప్పటికీ 77 అయింది ఇండిపెండెన్స్ వచ్చి,
ఎమ్మెల్యేలు వచ్చిర్రు, సర్పంచ్లు వచ్చిర్రు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు.
ఏమీ లేదు. ఇప్పుడు మాత్రము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, రామ్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యేగా ఉన్నాడు.
అవును,
మేము కూడా అందరము మా ఊరోళ్ళము, కడుమూరు ఆనందము, నేను వీళ్ళందరం కలిసి ఆయన వెంటబడి ఇప్పుడు శాంక్షన్ వచ్చింది, కానీ ఫౌండేషన్ కూడా పడలేదు ఇంతవరకు.
మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి.
అంతే అంతే.
అయితే చిన్నగా ఉన్నప్పుడు నేను చాలా ఇన్సిడెంట్లు కూడా గురైనా. ఎట్లా అంటే ఒకరోజు నేను వాడుకుంటున్న బొమ్మలను చేసుకుంటా, ఎంటకెళ్ళి ఒక ఎద్దు వచ్చింది, ఇట్లా లేపేసి, అంత నాకు చదువు లేదు, అప్పుడు పడేసింది. అప్పుడైతే ఇక చచ్చిపోతా అని చెప్పేసి లేపేసి పడేసింది.
కొమ్ములతోటి లేపెత్తేసింది.
ఇట్లా కిందికి లేసింది, కొమ్ములు పెద్ద పెద్ద కొమ్ములు ఇట్లా పడేసింది.
అదే
పడేసి పోయినకు అప్పుడు కూడా చచ్చిపోయేటోన్ని మా అమ్మ అయితే లబాలబా మొత్తుకుంటూ ఊరంతా మొత్తుకుంటూ వచ్చారు రోడ్డు మీద.
అంతే అంతే కదా మరి.
రెండవది ఏమైపోయింది అని అంటే, ఒకరోజు ఈ మా అక్కది ఉంది కదా, మా అక్క నన్ను నడిపింది కాబట్టి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఊరికి అక్కడిక్కడ తిరిగేవాళ్ళము. మెంతాలకున్న మా ఊరుకు ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్. వాగు దాటడానికి వచ్చిన వాగు వచ్చింది, ఇదే వాగు మునిగిపోకుండా కాదు చెప్తున్నాను.
మునిగిపోయినావా?
అక్కడికి వెళ్ళి నేను ఇట్లా దాటుతుంటే తెప్ప వచ్చింది. ఆ తెప్ప వచ్చేసి నేను కథం కింద కాళ్ళు అవుట్ అయిపోయినాయి, లేచిపోయినాయి ఇసుకలకి వెళ్ళి లేచిపోయినా అందులో వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోతే అక్కడ కానుగ చెట్లు ఉన్నాయి, కానుగ చెట్లు పట్టుకొని కూర్చుని ఇక అంతవరకు తెలిసిపోయింది ఊర్లో.
పట్టుకొని అబ్బో.
ఏమన్నా ఎప్పుడు వచ్చే వాళ్ళు బాగా వాడుతుంటే వచ్చి మా వాళ్ళంతా ఊరంతా చూస్తుంది.
అంతే, రాములు పిల్లగాడు ఇట్లా పట్టుకొని నిలబడ్డాడని
తెలిసిపోయింది. తెలిసిపోయి అంతా ఊరుకులా అరుస్తూ ఉన్నారు. అక్కడ ఎందుకు వస్తారంటే ఆ పశువులు చచ్చిపోయి పడిపోయి పోతాయి, కట్టెలు మొద్దులు వీళ్ళంతా గుంజుకుంటారు మొద్దులు, అవి పొయ్యిల కట్టెల గురించి.
పోతాంటాయి కట్టెలు, మొద్దులు కొట్టుకొస్తా ఉంటాయి.
అప్పుడు ఆ విధంగా కూడా నేను అది అప్పుడు కూడా ఆ చెట్టు మీద ఎక్కి బచాయించాను.
అప్పుడు నిన్ను చూశారు.
రెండోసారి మా ఊరుకు కాలకృత్యాల గురించి ఆ వాక్యపోత దగ్గర ఉంటుంది వాగు, ఆడనే కాలకృత్యాలు చేసుకుంటారు, ప్రతి వాళ్ళు స్నానం చేసుకుంటారు, చేసుకొని వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
ఓకే ఓకే ఓకే.
ఒకరోజు నేను కూడా కాలకృత్యానికి పోయి నేను స్నానానికి వాగుల ఒక గుంత లేక ఉంటుంది, అది మూలకుంట, అది ఆ వాగు ఉంటుంది.
దిగినవు.
ఆ వాగులో దిగుతుంటే కొంచెం వరకు నేను శుద్ధ అదంతా పెట్టుకుని, అప్పుడు సబ్బులు లేవు కదా, శుద్ధనే పెట్టుకోవాలి.
అంతే కదా.
శుద్ధ పెట్టుకొని ఇట్లా పెట్టుకొని కొంచెం మునిగిన, ఇంతవరకు ఉండే మునిగిన కాలం ఇంకేమైంది, ఇంకా ఇట్లా పోతున్నది రైట్ హ్యాండ్ పోయే వరకు ఇంకా పూర్తిగా అయిపోయి మునిగిపోతున్నా.
మునిగిపోతావు, నీకు ఈత రాదు.
రాదు, ఎక్కడ చిన్నప్పుడు ఎక్కడ వస్తుంది, నేర్చుకోలేదు.
వారిని
అయిన తర్వాత ఇట్లా చేతులు ముత్తుకుంటుంటే ఎవరో ఒక అతని బ్యాగర్ రామయ్య అని ఆయన కూడా దొడ్డుకొచ్చినట్టున్నాడు. వచ్చేసి అరే రే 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 పిల్లగాడు అని చెప్పేసి ఆయన పెద్దవాడు రెండు చేతుల పట్టి గుంజేశాడు.
వచ్చి
అది ఒకటి అయింది.
పెద్ద ప్రమాదాలే జరిగినాయి నీకు.
ఇంకొకటి ఏమైపోయింది, ఒకసారి పెద్ద వర్షం కడితే అదే ముమ్మెంతాల నుంచి మళ్ళీ మా ఊరికి వస్తున్నా, ఉరుకులాడినట్టు ఉంటా. ఉరుకుడైనా అది చిన్నప్పుడు ఈజీ నడక కాదు, రన్నింగ్ చేరినంత వరకు రన్నింగే, వచ్చిన మళ్ళీ రేజ్ చేరినంత వరకు అప్ అండ్ డౌన్లు అట్లనే పరిగెత్తేవాడిని.
అంతే కదా, అదే
వాగు దగ్గరికి రాగానే పెద్ద పిడుగు పడింది.
పిడుగుపడ్డది,
పిడుగు, ఆ పిడుగు పడేది నాకు కూడా సెగ వచ్చింది. చెట్టు మీద పడ్డ చెట్టు కాలిపోయింది.
కాలిపోతుంది.
నేను వెనక్కి మళ్ళీ అనుకుంటా పెద్ద మంటది అంటారు చూడు, దేవతలు పెద్ద దేవుడు కనబడలేదు అని చెప్తూ ఉంటారు.
అదే అదే అదే
ఆ విధంగా అయిపోయింది, అది తప్పిపోయింది.
అబ్బా పెద్ద ప్రమాదమే.
ఈ విధంగా నా చిన్నప్పుడు జరిగిన, నేను చిన్న ఇంకా ఉన్నాయి ఇది సార్.
చాలా సంతోషం. చూసారా ఎన్ని ప్రమాదాల నుంచి బయట.
ఇంకొకటి మర్చిపోయాను, మా అమ్మది హిస్టరీ.
ఏంటిది అది?
పెద్ద మెంతాల మా నాయనకు ఇద్దరు భార్యలు.
ఓకే
పెద్ద ఆమె బుగ్గమ్మ అని ఆమెను కొమ్మిరబండకి వెళ్ళి తీసుకొచ్చారు. ఆమె చనిపోయింది.
ఓకే
ఎట్లా చనిపోయింది? కాన్పులో పనే. మా అక్కను పెద్ద గాలెమ్మను కని చనిపోయింది.
అదేలేండి. ఓకే, చనిపోయింది.
ఆమె చనిపోగానే మా నాయన ఈమెను చిన్న అమ్మాయిని, మా ఆయన అక్క ఉంది కదా, అక్క బిడ్డ మా పెద్ద మెంతాల్లో ఉంటుంది, వాళ్ళకి ఈయనకు చుట్టరికం ఉన్నది, అప్పుడప్పుడు పోయేవాళ్ళు. మా అమ్మ విలేజ్, మా అమ్మ ఇల్లు, మా నాయన మేనగోడలు ఇండ్లు దగ్గర దగ్గరనే.
అచ్చా, దగ్గర దగ్గర.
ఈయన భార్య చచ్చిపోయినాక మా అమ్మ మీద కన్ను పడేట్టున్నది.
ఓకే
ఆయన తర్వాత ఇక నెగోషియేషన్ పెట్టుకున్నట్టున్నారు. మా అమ్మను పెళ్లి చేసుకున్నారు. మా నాయన చేసుకొని ఆమెకు ఇద్దరు అన్నలు, ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక చెల్లె.
ఓకే, అచ్చా,
ఒక పెద్ద ఆయన పేరు ఏదో బాలయ్య ఉన్నది, చిన్న ఆయన పేరేమో తిమ్మయ్య, చెల్లెల పేరు బాలమ్మ.
ఓకే ఓకే,
ఆమెను చిట్యాలకు ఇచ్చారు.
సరే.
అది మా కుటుంబం.
అమ్మ వాళ్ళ కుటుంబానికి సంబంధించి
అమ్మ మా నాయనదైతే ఇక్కడనే నాకు తెలియదు.
సరే, మంచి విషయాలు. ఇంకా వచ్చే ఎపిసోడ్లో ఎన్ని ప్రమాదాల నుంచి బయటపడ్డాడో చూశారు కదా. ఈ రాములు గారి విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది, ఎట్లా జరిగింది ఆ బాల్యంలో, ఆ తర్వాత ఏమి చేసేవారు, తర్వాత ఉద్యోగం ఎట్లొచ్చింది, ఈ ఛానల్ పెట్టాలని ఎందుకు అనుకున్నారు, తదితర విషయాల్ని మరొచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.
బాల్యంలో.
అప్పటి వరకు సెలవు. Thank you, thank you very much అండి.
Thank you, thank you.
చూస్తూనే ఉండండి బంటు రాములు క్రైమ్ డైరీస్, చూస్తూనే ఉండండి.
నన్ను.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి సుమా. Thank you, thank you very much.